హాయ్ అండి, welcome back to my channel Geetha Madhu Creations. ఎలా ఉన్నారండి అంతా? నేనైతే బాగున్నాను. సో నా వీడియో చూసే ముందు నేను మీతో కొద్దిగా మాట్లాడాలనుకుంటున్నానండి. ఏం లేదు, ఈ మధ్య సొసైటీలో చూస్తుంటే ముఖ్యంగా అప్పుడే మ్యారేజ్ అయిన లేడీస్లో చూస్తున్నాను నేను. అంటే ఒక టూ త్రీ ఇయర్స్ కానీ లేదా ఫైవ్ టెన్ ఇయర్స్ అయినా కూడా వాళ్ళకి మెచ్యూరిటీ లేదు. అంటే వాళ్ళ హస్బెండ్ని, వాళ్ళ హస్బెండ్ తరపు వాళ్ళని వాళ్ళు ఏ విధంగా చూస్తున్నారు, అంటే ఏం కోరుకుంటున్నారు ఈ మధ్య ఆడవాళ్ళు, I mean కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఏ విధంగా హస్బెండ్తో లైఫ్ లీడ్ చేద్దాం అనుకుంటున్నారు, చాలామందితో మాట్లాడాను అండ్ చూసాను కూడా అనమాట. అయితే ఇవన్నీ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, వాళ్ళ మెంటాలిటీ అలా ఉంది కదా, అది ఓకేనండి. అంటే వైఫ్ మెంటాలిటీ అలా ఉంది ఓకే. ఆ అమ్మాయి ఎప్పుడైతే పుట్టింటికి వచ్చి వాళ్ళ అమ్మతో చెప్తుందో వాళ్ళ అమ్మ కూడా అదంతా నిజమని నమ్మేసి, అంటే ఎంతవరకు కరెక్టు అనేది అట్లీస్ట్ ఎంక్వైరీ చేయకుండా, సరే అమ్మా నువ్వు కష్టాలు పడుతున్నావు, ఇంక నువ్వు divorce తీసేసుకుంది కానీ వచ్చి అమ్మ మేము ఉన్నాం కదా అని తీసుకెళ్ళిపోయే రోజులకు వచ్చేసామండి మనం. అదంతా చూస్తుంటే నాకు ఎందుకో బాధగా అనిపించింది అనమాట. సో దీని మీద ఎలాగైనా సరే ఒక స్కిట్ లాంటిది చేద్దాము, ఒక moralmessage ఇద్దాము అన్న ఉద్దేశంతో నేను ఈ స్కిట్ అయితే చేయడం జరిగిందండి. ఎవరు దీన్ని తప్పుగా అనుకోవద్దు. అంటే కొన్ని సందర్భాల్లో కోడలు తప్పు అవుద్దండి, కొన్ని సందర్భాల్లో అత్తలది కూడా తప్పు ఉంటుంది, ఇంకొన్ని సందర్భాల్లో హస్బెండ్ది కూడా తప్పు ఉంటుందండి. అంటే ఆ సిచ్యువేషన్ బట్టి ఎవరు తప్పు వాళ్ళకైతే ఉంటుంది ఖచ్చితంగా. బట్ ఏంటంటే నైంటీ పర్సెంట్ అంటే ఇదివరకు పూర్వపు రోజుల్లో అత్తగారు టార్చర్ పెడుతుంటే ఆడ కోడళ్ళు అనుభవిస్తూ ఉండేవారనమాట. అది మనం వినే ఉంటాం. కానీ ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది. కోడళ్ళు టార్చర్ పడుతు పెడుతుంటే అత్తలు అనుభవిస్తూ ఉన్నారనమాట. అలాంటి రోజులకు వచ్చేసాం మనం. సో ఏంటంటే ఇంకా అది కరెక్ట్ కాదండి, ఇది కూడా కరెక్ట్ కాదు. అత్తలు కూడా అర్థం చేసుకోవాలండి. ఈ మధ్య అయితే అత్తలు చాలా మెచ్యూరిటీగా ఉంటున్నారు. అంటే కోడల్ని కూతురులా చూసుకోవడం, అలాగే ఇంట్లో కూడా పనులన్నీ షేర్ చేసుకోవడం, ఆ టైప్లోనే ఉన్నారన్నమాట. ఎక్కడో ఉంటారండి, ఒకళ్ళిద్దరు ఉంటారు, నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. ఒక ఒక సైడ్ నేను మాట్లాడుతున్నాను అనమాట. ప్రజెంట్ ఏంటంటే అంటే కోడళ్ళు అత్తగారిని ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు, అత్త అంటే ఏంటి అసలు, ఎలా ఉందంటే వాళ్ళ కోడళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందంటే, అంటే నీకు ఇదంతా ఏం తెలుసు, నువ్వేమన్నా పెద్ద ఆరిందానివా అని చెప్పి మీరు అడగచ్చు. నేనేదో పెద్దదాన్నని దీని గురించి మాట్లాడేంత వయసు కానీ అనుభవం కానీ నాకైతే లేదండి. కానీ కొన్ని కొన్ని చూస్తూ ఉంటాం కదా, సో ఎందుకో నాకు అనిపించింది అనమాట. సో దీని మీద ఒకటి చేద్దాము, కొంతమందికైనా మార్పు వస్తుందేమో అని అనిపించింది. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఇది ఇదంతా చెప్పడం జరుగుతుంది అనమాట. సో టాపిక్ డైవర్ట్ అయిపోతుంది కదండి. సో నైంటీ పర్సెంట్ ఆఫ్ కోడళ్ళు ఎలా థింక్ చేస్తున్నారంటే, నాకు హస్బెండే కావాలి, హస్బెండ్తోనే ఉండాలి, ఇంకా హస్బెండ్ తరపు వాళ్ళు, వాళ్ళ అన్నయ్యలు, తమ్ముళ్ళు, లేదంటే అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు ఇంకా ఎవరు అవసరం లేదు, హస్బెండ్ ఒక్కడే వస్తే చాలు అన్నట్టుగా థింక్ చేస్తున్నారండి. అంటే పెళ్ళైన వెంటనే వేరే కాపురం అన్నట్టు. సరే, వేరే కాపురం అనుకున్నారు, ఓకే. వేరే కాపురం పెట్టినా కూడా హస్బెండ్కి వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ లేదా తోబుట్టువులు కానీ ఎక్కడికి పోతారు చెప్పండి? అంటే మనకు ఉండొచ్చు, కానీ హస్బెండ్కి ఉండకూడదా? అంటే హస్బెండ్ ఇంకా మొత్తానికి అందరినీ వదిలేసుకుని మనతో పాటు వచ్చేయాలా? అది పూర్వం ఏంటంటే అమ్మాయి అందరినీ వదిలేసి హస్బెండ్ దగ్గరికి వచ్చేది. ఇప్పుడు అలా కాదండి, కోడలు సైకాలజీ అలా ఉందన్నమాట. వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే హస్బెండ్ అందరినీ వదిలేసేసి నా దగ్గరికి వచ్చేయాలి, హస్బెండ్ ఒక్కడే నాతో ఉండాలి, నా హస్బెండ్ సంపాదించిందంతా నాకే ఉండాలి, ఇంకెవరికి ఏం పెట్టకూడదు. అంటే మనం ఇప్పుడు ఒక సొసైటీలో ఉంటున్నామండి, వాళ్ళకు కూడా ప్రేమలు ఉంటాయి. హస్బెండ్కి ఏంటంటే వాళ్ళ అమ్మకి పెట్టాలి, వాళ్ళ నాన్నకి పెట్టాలి, అలాగే వాళ్ళ అక్క చెల్లెళ్ళు, అలాగే అన్న తమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు, ఇవన్నీ ఉంటాయి కదండి. మనకు ఉన్న ప్రేమ వాళ్ళకు ఉండకూడదు అంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి అసలు? ఇంకోటి ఏంటంటే వాళ్ళ బాధ్యత మనం తీసుకోవాలి, అలాగే మన మన తరపు అంటే వైఫ్ తరపు వాళ్ళ బాధ్యత కూడా హస్బెండ్ తీసుకోవాలండి. ఎంతో కొంత తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఇద్దరు ఈక్వల్, హస్బెండ్ అండ్ వైఫ్ ఏంటంటే ఇద్దరు ఈక్వలే, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. అది మళ్ళీ వేరే సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతుందండి. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఒక హస్బెండే కావాలి అని అమ్మాయి అనుకోవడం చాలా తప్పు అనమాట. అది చాలా బ్లండర్ మిస్టేక్. అది మటుకు అలా ఆలోచిస్తే ఇంకా కాపురం నాశనం అయిపోద్దండి. అందుకని చెప్పి నేను చెప్తున్నాను. అయితే అమ్మాయి ఎలా ఆలోచించాలంటే హస్బెండ్ కావాలి అని చెప్పేసి అనుకుంటుంది. హస్బెండ్ ఎక్కడి నుంచి వచ్చాడు ఫస్ట్ అది ఆలోచించాలి కదండి. అంటే వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ తోబుట్టువులు వాళ్ళంతా లేకపోతే హస్బెండ్ ఎక్కడి నుంచి వస్తాడు? ఇంత ఎదిగి ఒక జాబ్ చేసినా, ఒక బిజినెస్ చేసినా, ఒక డబ్బు సంపాదనలోకి వచ్చి తర్వాత కదా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఇంత చేసిన తర్వాత ఒకేసారి వాళ్ళని వదిలేయాలి అని చెప్పేసి అంటే హస్బెండ్ ఎలా రిసీవ్ చేసుకుంటాడు, వాళ్ళ అమ్మ నాన్నలు ఎలా రిసీవ్ చేసుకుంటారు దాన్ని? అదంతా కూడా ఒకసారి ఆలోచించాలి కదండి. మనము మనుషులమే, వాళ్ళు కూడా మనుషులే కదా. ఎంతసేపు ఈ వేలో ఆలోచించి ఎందుకు కాపురాలు నాశనం చేసుకుంటున్నారో నాకు అర్థమే కావట్లేదు. యాక్చువల్గా ఏంటంటే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో ఏ గొడవలు ఉండట్లేదండి. నేను చూసినంత మటుకులో హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో ఏ గొడవ ఉండట్లే. అటు వాళ్ళ అమ్మా నాన్న ఎంటర్ అయితే, లేదంటే ఇటు వీళ్ళ అమ్మా నాన్న ఎంటర్ అయితే, ఎవరన్నా ఇలా ఎంటర్ అయితేనే గొడవలు వస్తున్నాయండి. అంటే గొడవలు ఉండట్లేదని నేను చెప్పట్లే. హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో ఏదైనా గొడవ వస్తే వాళ్ళకు వాళ్ళు సర్దేసుకుంటారండి, ఖచ్చితంగా సర్దేసుకుంటారు. ఈ రోజు కాకపోతే ఒక వారం తర్వాత అన్నా సరే రియలైజ్ అయిపోతారు, మామూలుగా అయిపోతారు. కానీ మధ్యలో ఎవరన్నా వస్తారు చూడండి, వాళ్ళు వచ్చి ఏదో ఒకటి ఒక పుల్ల వేస్తూ ఉంటారనమాట. అంటే అది చెప్పుడు మాటలు ఎక్కించారు అని చెప్పేసి అనుకోవడానికి లేదు. జస్ట్ ఏదో ఒకటి చిన్న మాట అన్నా కూడా వీళ్ళు దాన్ని పెద్దగా రియాక్ట్ అయిపోయి, ఆహా ఇలా జరిగిపోయిందా అని చెప్పేసి అనేసుకుని, ఆహా ఇంక నాకు నాకు కుదరదు, నేను ఉండను, నేను వెళ్ళిపోతాను అన్న టైప్లోకి వచ్చేస్తున్నారనమాట. అసలు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ ఎంత గొప్పదో, చివరి వరకు మనం ఉండాల్సింది వాళ్ళతోనేనండి. అదొకసారి అర్థం చేసుకోండి. మన పిల్లలు కానీ, మన తల్లిదండ్రులు కానీ, అత్తమామలు కానీ, మన ఫ్రెండ్స్ కానీ ఎవ్వరూ మనకి చివరి వరకు రారండి. చివరి వరకు చచ్చిపోయేంత వరకు ఎవరైనా కలిసి ఉంటారు అంటే అది హస్బెండ్ అండ్ వైఫ్ మాత్రమే. నేను వైఫ్ తరపున చెప్పట్లేదు, హస్బెండ్ తరపున చెప్పట్లేదు, ఇద్దరి తరపున నేను చెప్తున్నానండి. ఇద్దరూ ఇదే ఆలోచించాలి. ఒకళ్ళు ఎక్కువగాను ఒకళ్ళు తక్కువగాను ఆలోచించిన అవసరం లేదు. ఎవరు ఇక్కడ తక్కువ కాదు.
ఇద్దరు ఆలోచించాలి. మొన్నైతే నేను ఈ మధ్య ఒక స్టోరీ యూట్యూబ్‌లోనే చూసానండి. ఒక అమ్మాయి ఏం చెప్తుందంటే వాళ్ళ హస్బెండ్‌కి అంటే టూ ఇయర్స్ అయింది ఆ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి. టూ ఇయర్స్ తర్వాత వాళ్ళ హస్బెండ్‌కి ఏదో కార్ యాక్సిడెంట్ అయ్యి మొత్తానికి ఇంకా నడవలేని స్టేజ్‌కొచ్చేసి మంచాన పడిపోయాడు. అంటే ఇంకా సేవలన్నీ కూడా చేయాలన్నమాట ఆ అమ్మాయి ఆ అబ్బాయికి. సో, ఇంక పొజిషన్ ఎలా ఉంటుందో చెప్పండి. వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే పిల్లలు లేరు వాళ్ళకి. వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే ఇంకా అమ్మాయికి ఇంకో మ్యారేజ్ చేసేద్దాము ఎందుకు వచ్చిందని చెప్పేసి వాళ్ళు ఆ అబ్బాయిని వదిలేయమని చెప్తుంటే అమ్మాయి ఏం చెప్తుందంటే ఎంత స్ట్రాంగ్‌గా చెప్తుందంటే అండి, నేను అసలు వదలను, నా మా ఆయన నేను ఎందుకు వదలాలి, పిల్లలు లేకపోతే లేకపోయారు, మంచాన్ని ఇంకా ఆయన మంచాన్నే ఉంటారంట జీవితాంతం కూడా, నడుమది ఇరిగిపోయి మొత్తం మీద చాలా ఫ్రాక్చర్ అయిపోయి మంచాన్ని అయితే పడిపోయారు. ఇంకా ఆయన జీవితాంతం మంచం మీద ఉంటారు, అదైతే ఫిక్స్ అయిపోయింది. కానీ ఆ అమ్మాయి అయినా కూడా నేను నా హస్బెండ్తోనే ఉంటాను, ఈ టూ ఇయర్స్ నా హస్బెండ్ నన్ను కళ్ళల్లో పెట్టి చూసుకున్నారు, నన్ను రాణిలా చూసుకున్నారు, కాలు కింద పెట్టకుండా చూసుకున్నారు, మీరు కూడా నన్ను అంత బాగా చూసుకోలేదు, అలాంటి ఆయన్ని ఇప్పుడు కష్టం వచ్చిందని ఎలా వదిలేసి వచ్చేస్తాను అని అడుగుతుందండి. నిజంగా అసలు అలాంటి అమ్మాయిలు ఉన్నారంటారా? అలాంటి అంటే అలాంటి అమ్మాయిలు లేరు. ఆ అమ్మాయి అంతలాగా నేను రాను అని చెప్తుందంటే అసలు ఆ అబ్బాయి ఎంత బాగా చూసుకున్నాడు టూ ఇయర్స్, అది కూడా ఒకసారి ఆలోచించండి. ఎంత బాగా చూసుకుంటే అమ్మాయి వెళ్ళంటుంది, ఎంత బాండింగ్ అనేది వాళ్ళిద్దరి మధ్య ఏర్పడిపోయింది. అలాంటిది ఉండాలండి ప్రతి హస్బెండ్ అండ్ వైఫ్లో. అలాంటిది ఉంటే అసలు ఎవ్వరూ మీ మధ్యలోకి రాలేరు, ఎవరు ఏం చెప్పినా మీ మధ్య గొడవ అనేది జరగదు. చిన్న చిన్న గొడవలు వస్తాయండి, పిల్లల గురించో లేకపోతే మన ఫైనాన్షియల్ దాని గురించో ఇంకోటో ఇంకోటో అది కొనలేదని ఇది కొనలేదని చిన్న చిన్నవి వస్తాయి. అవి మళ్ళీ పోతాయండి. అవి పెద్దవి చేసుకోవాల్సిన అవసరం లేదు, అవి పెద్దగా భూతద్దంలో పెట్టి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఇదే చెప్తున్నాను కదా, మా అమ్మ వాళ్ళని చూడలేదని, మీ అమ్మ వాళ్ళని చూస్తున్నావని, లేకపోతే ఆడపడుచుకు అంత పెట్టేస్తున్నారని, ఆడపడుచు పిల్లల్ని చూస్తున్నారని, ఈ టైప్ ఆఫ్ ఫీలింగ్స్ అన్నీ వచ్చేసి, అంటే మనల్ని బాగా చూసుకుంటున్నారు, మన పిల్లలకి బాగానే పెడుతున్నారు, మనతో బాగానే ఉంటున్నారు, అంతా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఎంతో కొంత పెట్టాల్సి రా రావచ్చండి, ఖచ్చితంగా పెట్టాలి కూడా. మనతో పెళ్ళైపోయి మన దగ్గరకు వచ్చేస్తే ఇంక వాళ్ళందరినీ వదిలేయాలి అనేది చాలా తప్పు అనమాట. అలాగని చెప్పేసి మొత్తం వాళ్ళకే తోసేస్తుంటే, అంటే మిమ్మల్ని చూడకుండా మొత్తం వాళ్ళకే తోసేస్తున్నా సరే అది కూడా ఒప్పు ఒప్పుకోకూడదు. దానికి గొడవ పెట్టండి, ఇబ్బందిలే, దానికి ఎంత దూరం అన్నా వెళ్ళండి. మొత్తం తోసేస్తుంటే మీ పిల్లలు కూడా కావాలి కదా, రేపొద్దున మీ పిల్లల పొజిషన్ ఏంటి? కానీ మినిమం అనేది ఇచ్చిపుచ్చుకోవడం అంటారు, ఎప్పుడైనా విన్నారో లేదో, అది ఉండాలండి. ఎందుకంటే కొంచెం మనం సొసైటీలో ఉంటున్నాం కదా, సో ఒక మన ఆడపడుచైనా మన అత్తగారికైనా అది పెడితే అది ఎక్కడికో పోదు, రేపొద్దున అది మళ్ళీ మనకి, మనం కూడా మనకి కూడా పిల్లలు ఉంటారు, రేపొద్దున మనం కూడా అత్తలు అవుతాం, మనకి కోడళ్ళు వస్తారు కదా, అప్పుడు అది ఆలోచించాలి కదండి. రేపొద్దున పోనీ కూతురు ఉన్నారనుకోండి, మన కూతురు వేరే ఇంటికి వెళ్తుంది, మళ్ళీ అక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుందని చెప్పేసి ఆలోచించాలి కదా. అదేమీ ఆలోచించట్లేదండి, చాలా దారుణంగా అయిపోయిందనమాట. అలాంటి గొడవల కోసం చాలా దూరం వెళ్ళిపోయి divorce వరకు వెళ్ళిపోయి ఇంక వదిలేస్తాను, నువ్వు నాకు అవసరం లేదు అనేంత వరకు వచ్చేస్తున్నారు. ఇక్కడ వైఫ్ గురించే కాదండి, హస్బెండ్ కూడా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
ఎప్పుడైనా సరే ఆహ్, మీ వైఫ్‌కి ఏంటంటే మీరు చూపించే ప్రేమ, ఆ ప్రేమలో మునిగి తేలిపోవాలనమాట. అంత ప్రేమ చూపిస్తేనే ఆ అమ్మాయి మాట్లాడకుండా ఉంటది. ఎందుకంటే ఎవరికన్నా అంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ భార్యలకేంటంటే మొగుడు ప్రేమే కావాలండి. పిల్లలు కూడా వాళ్ళు చూడరు. అలాగే ఆహ్, డబ్బు కూడా వాళ్ళు చూడరు. ఫస్ట్ మీరు ప్రేమగా మాట్లాడండి. ప్రేమగా వాళ్ళకి ఆహ్, ఏ ఏమన్నా <smacks lips> కొనిపెట్టేది కూడా అంటే కొంతమంది ఎలా ఉంటారంటే ఆహ్, ఇగో ఈ పదివేలు ఇచ్చేస్తున్నాను కొనేసుకో. లేకపోతే ఏదైనా కొని తెస్తారు. ఇదిగో తీసుకో. అయిపోద్దనమాట అక్కడితోటి. అసలు అది ఏంటండి? అది మనం వెళ్లి కొనుక్కోలేమా? ఆ! వైఫ్‌లు వెళ్లి కొనుక్కోలేరా? ఇంకోటి హ్మ్, అలా <smacks lips> అంటే ఇంకా ఫ్రెండ్స్‌లాగా ఉంటారనమాట. ఇంకా హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ అనేది వాళ్ళ మధ్య ఉండదు. సో, ఏంటంటే అది కూడా చాలా తప్పనమాట. ఎంతసేపు వైఫ్‌దే తప్పని ఆ నెగెటివ్ థాట్‌లో ఉంటారు చూడండి. ఆ నెగెటివ్ థా- థాట్‌లో ఉన్నప్పుడు వాళ్ళ దాంట్లో నుంచి బయటికి రాలేరు. వీళ్ళు ఎంత చూపిద్దామన్నా కూడా ఇంకా వాళ్ళేంటంటే నెగెటివ్‌గా ఆలోచిస్తారనమాట. ఆ ప్రేమనేది ఇంకా నెగెటివ్‌గా ఉంటుంది వాళ్ళకి. సో, అలా కూడా ఉండకూడదండి. హస్బెండ్స్ కూడా అలా ఉన్నారు కొంతమంది. సో, అలా కూడా ఉండకూడదని నేను చెప్తున్నాననమాట. అంటే నేను వన్ సైడే మాట్లాడుతున్నాను అని మీరు అనుకుంటారని నేను ఇది కూడా చెప్తున్నాను. యాక్చువల్‌గా ఇప్పుడు నేను చేసిన దానికి దీనికి సంబంధం లేదు. కాకపోతే ఎందుకో నాకు మొత్తం ఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి అప్పుడు మీకు ఈ వీడియో అయితే రిలీజ్ చేయాలని అనుకుంటున్నాను. సో, ఎవరైనా సరే ఇలా ఉంటే గనక ప్లీజ్ కొంచెం ఆలోచించండి. మనం ఈ కరోనాలు ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఆ! ఎప్పుడు ఎన్ని రోజులు ఉంటామో, కరోనా ఎళ్ళిపోయిందనుకుంటున్నాము. ఆ టీకా తీసుకోవడం వల్ల అంటే ఆ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అంటున్నారు. చాలామంది చూసారు కదండీ! ఆహ్, హార్ట్ అటాక్‌లొచ్చి చిన్న చిన్న వాళ్ళే చనిపోవడం కూడా మనం చూస్తున్నాము. అంటే మనం మన లైఫ్‌కి గ్యారంటీ లేదండి. అర్థమైపోతుందనమాట. మనం ఎన్ని రోజులు ఉంటామో, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా ఎన్ని రోజులు ఉంటాము అనేది మన లైఫ్‌కైతే గ్యారంటీ లేదు. ఉన్నన్ని రోజులు హాయిగా, సంతోషంగా ఉండండి. ఎ- అది ఏంటంటే ఇప్పుడు అన్నా తమ్ములైనా, అక్కా తమ్ములైనా, అక్కా చెల్లెలైనా ఎవరైనా సరే ఎప్పుడో హాయ్, బాయ్ అని కలుస్తున్నామండి. ఆ కలిసినప్పుడే హాయిగా సంతోషంగా ఉంటున్నాము అయిపోతుంది. ఈవెన్ ఏంటంటే అమ్మా నాన్నలు అంటే అమ్మాయి అమ్మా నాన్నలైనా, అబ్బాయి అమ్మా నాన్నలైనా ఎప్పుడో ఒకసారి కలుస్తున్నారు. హాయ్, బాయ్ అంటున్నారు. అంటే <smacks lips> వాళ్ళ ఉద్యోగ రీత్యా, బిజినెస్ రీత్యా దూరంగా ఉంటున్నారు కాబట్టి సో, అది కూడా అయిపోతుంది. ఇంకా కలిసి పొద్దున్నుంచి సాయంత్రం వరకు మొహమొహాలు చూసుకునేది హస్బెండ్ అండ్ వైఫేనండి. పిల్లలు కూడా ఏంటంటే చదువులని చెప్పేసి వాళ్ళు దూరంగా వెళ్ళిపోతున్నారు. అంటే చిన్న ఏజ్‌లోనే హాస్టల్‌లో వేసేసి వాళ్ళ చదువుల గురించి అని చెప్పేసి మనం దూరంగా ఉంచక తప్పట్లేదు. ఇంకా మిగిలిందల్లా ఎవరు చెప్పండి? హస్బెండ్ అండ్ వైఫే కదా! ఇంకా వాళ్ళు రోజు కొట్టుకుంటా ఉండి లేకపోతే విడిపోయి ఒకళ్ళు ఉండి ఏం సాధించాలని? ఇంకా ఈ మనకి ఈ లైఫ్ ఎందుకు చెప్పండి? ఎందుకు కొంచెం ప్రేమగా ఉంటే ఏం పోతుంది? సరే మీకు నచ్చలేదా? మీకు ఒకరికొకళ్ళు నచ్చలేదు. నచ్చకపోతే విడిపోండి. కానీ రోజు కొట్టుకుంటా మటుకు ఉండొద్దు. అయితే చిన్న చిన్న విషయాలు పెద్దది చేసుకుని మటుకు విడిపోకండి. ఇప్పుడు హస్బెండ్ ఏదన్నా వేరే ఎఫైర్ పెట్టుకున్నాడా? లేదా ఏమన్నా తాగుతున్నాడా? తిరుగుతున్నాడా? ఆ! లేపోతే డబ్బులన్నీ పట్టుకెళ్ళి ఇంకొకళ్ళకి ఇచ్చేస్తున్నాడా? వాళ్ళ ఫ్యామిలీకి కాకుండా బయట ఎవరికన్నా ఇస్తున్నాడా? ఇలాంటి మేజర్ పాయింట్స్ ఉంటాయి చూసారా? అలాంటప్పుడు పీక్ స్టేజ్‌లో ఇంకా చేయి దాటిపోయింది అనుకున్నప్పుడే divorce తీసుకోవాలండి. ఊరికే చిన్న చిన్న విషయాలకైతే divorce తీసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇలాంటి వాళ్ళు మనకి దొరకరు. అదొక్కసారి మీరు ఆలోచించుకోండి. కానీ హస్బెండ్ మాత్రమే కాదు, హస్బెండ్ తరపు వాళ్ళు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కూడా మనకు ఉండాలి. మన పిల్లలకి మన సైడు పిన్ని, బాబాయ్ ఇది ఇది చెప్తాం కదా. అంటే ఇప్పుడు అమ్మాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళ చెల్లో లేకపోతే తమ్ముడో వీళ్ళు ఉంటే పిన్నని బా మావయ్య అని చెప్తాం కదా, వాళ్ళు కావాలి కదా మనకి. అలాగే అబ్బాయి వాళ్ళ తరపున కూడా ఉంటే వాళ్ళ పెద్దనాన్న లేదంటే వాళ్ళ బాబాయ్, వాళ్ళ అత్త, వాళ్ళ నానమ్మ, తాతయ్య, వాళ్ళ అది అవసరం లేదండి మనకి. ఎందుకు అది ఆలోచించలేకపోతున్నారు? పిల్లలకి ఫ్యూచర్ జనరేషన్కి మనం ఇచ్చే మెసేజ్ ఏంటి అసలు? ఇలా ఉంటే ఇంకా మన అంటే మన పిల్లలకి ఒక తోడు నీడ, రేపొద్దున మనకి ఏదన్నా అయితే మన పిల్లల పరిస్థితి ఏంటి, మన పిల్లలకి తోడు నీడ ఎవరు అనేది ఒక్కసారి ఆలోచించండి. దాన్ని బట్టి మీకు అన్నీ క్లారిటీగా వస్తాయి. అంతే తప్ప చీటికి మాటికి గొడవ పడిపోయి, గొడవ పడడం వల్ల ఏంటంటే మెంటల్ ఇదైపోద్దండి. దానివల్ల ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా దెబ్బతింటారు. అండ్ పిల్లలకు కూడా ఎలా ఉంటుందంటే ఇంకా ఆహా లైఫ్ అంటే ఇదే అనుకుంటా, పెళ్ళైతే పెళ్ళంతో కానీ లేదంటే మొగుడితో కానీ ఇదే ఉంటుంది అనుకుంటా ఇంకా అని వాళ్ళు ఒక రకంగా ఫిక్స్ అయిపోతారు. ఆ ఫిక్స్ అయిపోవడం కూడా పక్కన పెట్టండి, వాళ్ళ చదువు ఎంత దెబ్బతింటుంది, వాళ్ళ మెంటల్ స్టేటస్ ఎలా ఉంటుంది, ఇంకా రోజు కొట్టుకుంటా ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి మీరు. ఇదంతా ఇంత సీరియస్గా ఇప్పుడే ఎందుకు నేను చెప్తున్నానంటే అండి, రీసెంట్గా మా ఫ్రెండ్కే జరిగిందనమాట ఇలాగా. సో తను తప్పుగా ఆలోచించడం వల్ల ఏంటంటే divorce వరకు వెళ్ళిపోయి divorce తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి రియలైజ్ అయిందనమాట. అయ్యో అనవసరంగా నా మొగుడు నేను వదిలేసుకున్నాను, నాకు అలాంటి వాడు దొరకడు, నాకు అలాంటి అత్తమామ కూడా దొరకరు, వాళ్ళు బతిమాలుకున్నారు divorce వద్దమ్మా ఎందుకు, మేము దూరంగా ఉంటాము, మేము అవసరం లేదు ఇంకా మీకు మీకు దూరంగా ఉంటామని చెప్పేసి వాళ్ళు బతిమాలుకుంటే ఇంకా అబ్బాయికి ఏంటంటే ఇంకెవరు లేరు, జస్ట్ అమ్మా నాన్న అంతే. అలాంటప్పుడు ఇంకా ఎలా చెప్పండి, అమ్మా నాన్నను కూడా ఈ అమ్మాయి దూరంగా పెట్టేసి ఇంకెవరు వద్దు అనుకుంటే ఎలా కుదురుతుంది చెప్పండి. సో ఇంకా divorce అయిపోయిన తర్వాత ఇంకంతా అయిపోయింది. ఇప్పుడు కావాలనుకున్న రారు కదా, ఇప్పుడు రిలీజ్ అవుతుంది కొంచెం కొంచెంగా, పుట్టింట్లో ఉంటుంది తెలుస్తుంది కదా, ఒక కొడుకు కూడా ఉన్నాడు, బయట ప్రపంచం ఎలా చూస్తుంది, పుట్టింటి వాళ్ళు ఎలా చూస్తారు, అవన్నీ ఇప్పుడు ఫేస్ చేస్తుంది అనమాట. సో ఇంకా ఇప్పుడు తను పడే బాధ నేను చూడలేక, అంటే ఇంకా చాలామందిని చూశాను అనుకోండి, కానీ మన ఫ్రెండ్స్ మన దగ్గరకు వచ్చి బాధపడుతుంటే అది వేరేలా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి ఇలా ఎవరూ బాధపడకూడదు, కొంచెం కొంతమంది అయినా సరే రియలైజ్ అవుతారు, divorce తీసుకోక ముందే వాళ్ళు జాగ్రత్త పడతారు అన్న ఉద్దేశంతోనే అండి నేను ఇదంతా చెప్తున్నాను. సో ప్లీజ్ ఎవరు దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు. నా వీడియోస్ చూసి కొంతమందిలో అన్న మార్పు వస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. సో దయచేసి బ్యాడ్గా అయితే కామెంట్లు అయితే పెట్టొద్దు. ఇది నేను మంచి కోసమే చేస్తున్నానండి. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు, లేని వాళ్ళు నేనైతే ఏం చేయలేను. సో ఇప్పటివరకు నేను చాలా చెప్పేస్తానండి, చాలా ఎక్కువ మాట్లాడేసుకున్నాము నాకు తెలిసి. ఎవరైనా దీంట్లో బాధపడుతున్న వాళ్ళకైతే వాళ్ళ హార్ట్కి డైరెక్ట్గా తగులుతుందండి, వాళ్ళే ఫీల్ అవుతారనమాట దీన్ని. నార్మల్గా చూసే వాళ్ళకి ఆ చెప్పిందిలే, ఆ చేసిందిలే అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు, నాకు తెలుసు అది. సో ఏంటంటే ఇంకా ఇక్కడితో ఈ టాపిక్ అయితే వదిలేద్దాం. ఇంకా లేట్ చేయకుండా let's continue the video.
అమ్మా అమ్మా
ఏమైందమ్మా? ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? లేదు ఒకసారి ఏంటి?
ఏందమ్మా నాకు పెళ్లి చేయొద్దని చెప్పినా నువ్వు పెళ్లి చేసావు. నాకు ఇలాంటి వాడిని ఎందుకు అమ్మా చేసావు?
ఫస్ట్ ఫస్ట్ ఆ ఏడు పాప, ఏడు పాప ఫస్ట్ అన్నాను.
వద్దు,
మాట్లాడుకుందాం, మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆ ఏడు పాప ఏమైందో చెప్పు ఫస్ట్.
నేను ఉండలేనమ్మా, అందుకే వచ్చేసాను. నేను నేను ఉండను అక్కడ.
సరే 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 సరేలే, సరే సరే మనం మాట్లాడుకుందాం. ఒకసారి ఇలా రా, కూర్చో, మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆ ఏడు పాపే అన్నాను, ఏడు పాపు. ఇప్పుడు చెప్పమ్మా, ఏమైంది చెప్పు. సరే సరే, ఏడవకుండా ఇప్పుడు జరిగింది చెప్పు, ఏంటి?
ఏం చెప్పమంటావమ్మా, చిన్నదానికి పెద్దదానికి ఓ సీరియస్ అయిపోతూ ఉంటాడు. ఏం చెప్పాలి చెప్పు? అన్ని విషయాలు తీసుకెళ్ళి మా అత్తతో షేర్ చేస్తూ ఉంటాడు. ఇంక మా ఆడబిడ్డలు వచ్చారంటే ఒక్క రూపాయి కూడా ఉండదు ఇంట్లో, ఇంకా మొత్తం వాళ్ళకే పెట్టేస్తాడు. చెప్పు, ఏం చెప్పమంటావు చెప్పు?
అలా కాదమ్మా, అంతేనా? ఇంకేమైనా చేస్తున్నాడు చెప్పు పోనీ.
ఇంకేం చేయడు, అన్నీ బాగానే చూసుకుంటాడు పిల్లల్ని అంతా నన్ను. కానీ సంపాదించిందంతా వాళ్ళకే పెట్టేస్తే రేపు నా పిల్లల పరిస్థితి ఏంది చెప్పుమా?
అలా కాదు, నువ్వు ఆలోచించేది తప్పుగా ఆలోచిస్తున్నావు. కొంచెం స్థిమితంగా ఆలోచించు, నిదానంగా ఆలోచించు, నీకు అర్థం అవుతుంది.
నేను ఉండను, నాకు వద్దు.
అ- అవి కాదు, నే- ఆ మాటలన్నీ వదిలే, అలా అనకూడదు. వదిలేస్తాను, ఆ, పెళ్లి చేసుకునేది ఎందుకు? ఇంత కష్టపడి పెళ్లి చేసింది మేము ఎందుకు? ఆ? వదిలేయడానికా?
ఇప్పుడంటే జరుగుతుందమ్మా, ఫ్యూచర్లో నా పిల్లల పరిస్థితి ఏంటి అది చెప్పు.
సరే అమ్మా, ఇప్పుడు మీ అత్తగారికి పెడుతున్నాడు అంటున్నావు, ఏం పెడుతున్నాడు చెప్పు?
ఏం పెడుతున్నాడు? వచ్చిందంతా వాళ్ళకే పెడుతున్నాడు.
వచ్చిందంతా వాళ్ళకే పెడతా
హాస్పిటల్ హాస్పిటల్ ఎన్ని హాస్పిటల్కి ఎంత ఎంత మొత్తం వాళ్ళకే పెట్టేస్తున్నాడు.
అంటే నీకు నీ పిల్లలకి ఏం పెట్టట్లేదా?
పెడుతున్నాడమ్మా, చూపిస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ ఫ్యూచర్లో నా పిల్లల పరిస్థితి అదే కదా నాకు.
ఇప్పుడు నీలాగే మీ వదిన కూడా అనుకుంటే నా పరిస్థితి ఏంటి చెప్పు? ఆ? ఒక ఇంటికి కోడలుగా వెళ్ళినప్పుడు నీ మొగుడిని, మీ అత్తగారిని, మీ ఆడపడుచుని చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? ఇప్పుడు మీ వదిన్ని చూడు, నన్ను, ఆ, మీ అన్నయ్యని, పిల్లల్ని ఎంత బాగా చూస్తుందో, ఎంత బాగా ఇల్లు చక్కబెట్టుకుంటుందో. నువ్వెందుకమ్మా ఇలా ఏడుస్తూ వెనక్కి వచ్చావు? ఒక్కసారి మీ వదిన చూడు, చూస్తే నీకే అర్థమవుతుంది కదా.
ఏమమ్మా నాకేమంత బాధ.
అలా ఆలోచించకూడదు, తప్పమ్మా అది, అలా ఆలోచించకూడదు. ఆ, ఇప్పుడు అత్తగారు ఉంది, ఆడపడుచు ఉంది. ఇప్పుడు ఆడపడుచుకి ఏం ఏం పెడుతున్నాడు చెప్పు అసలు?
ఏం పెట్టేది ఏందమ్మా, వాళ్ళ పిల్లలు వస్తే చాలు ఎన్ని బట్టల రూపంగా కానీ ఇంకా వస్తువుల రూపంగా కానీ మొత్తం వాళ్ళకే పెట్టేస్తున్నాడు.
సరే, నువ్వు వచ్చినప్పుడు మీ అన్నయ్య మీ అన్నయ్య కూడా నీకు అలాగే పెడుతున్నాడు కదా, వద్దా పెట్టద్దా అయితే నీకు కూడా? ఒకసారి ఆలోచించు నువ్వు. పెట్టద్దని చెప్పమంటావా అయితే?
ఈ మధ్య ఆడపిల్లలందరూ నీలాగే ఆలోచిస్తున్నారు. అసలు ఏమవుతుందో, మన సమాజం ఎటుపోతుందో కూడా నాకు అర్థమే కావట్లేదు. కోడలుగా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు మనకి ఎన్ని బరువు బాధ్యతలు ఉంటాయో అవన్నీ మనం మోసి తీరాల్సిందే. అర్థమైందా? అంతేగాని అత్తగా అత్తగారికి అలా పెడుతున్నారు, లేకపోతే ఆడపడుచుకి ఎలా పెడుతున్నారు, ఇవన్నీ ఏంటి చెప్పు అసలు. అసలు నువ్వు ఒకటి ఆలోచించు, నీ మొగుడికి వాళ్ళ అమ్మ ఎంత ముఖ్యమో నీకు మీ అమ్మ అంతే ముఖ్యం కదా. మీ అమ్మతో నువ్వు మాట్లాడొద్దు, మీ అమ్మ దగ్గరికి నువ్వు రావద్దు అంటే నీకు ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించు. అంతే కదా. ఇప్పుడు నీకెంత ఇదో ఆయనకి వాళ్ళ అమ్మ కూడా అంతే కదా. అది ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఈ మధ్య జనరేషన్ మొత్తం ఇలాగే ఉన్నారే. చూడమ్మా, ఇలాంటి గొడవలు అనేది అందరిళ్లలోనే సహజమే, అర్థమైందా? అలాంటి చిన్న చిన్న గొడవలకి మనం వదిలేసుకోవడం, భర్తల్ని వదిలొచ్చేయడం అవన్నీ కరెక్ట్ కాదు. అలా ఆలోచించడం కూడా కరెక్ట్ కాదు. అది అర్థం చేసుకో. ఏమ్మా,
వాళ్ళందరితో నేను గొడవపడి వచ్చేసానమ్మా. ఇంకా వాళ్ళ మొహం కూడా నేను అసలు చూడను.
గొడవ పడొస్తే ఇప్పుడు ఏమైంది? వాళ్ళు నీ ఫ్యామిలీ. ఇప్పుడు నాతో నువ్వు గొడవ పడుతున్నావు, తర్వాత వచ్చి మళ్ళీ నాతో మాట్లాడుతున్నావు కదా అమ్మ అని చెప్పేసి. మీ అత్తగారు ఆడపడుచు ఎవరు బయట వాళ్ళు ఏం కాదు కదా. గొడవలు జరుగుతూ ఉంటాయి, మళ్ళీ కలుస్తూ ఉంటారు, అదంతా కామన్ కదమ్మా. అలా ఆలోచించకూడదు. నీ ఫ్యామిలీ అని నువ్వు అనుకున్నప్పుడు వెళ్ళి మాట్లాడు, వాళ్ళకి సారీ చెప్పు, మళ్ళీ కలిసిపోయి భర్తతో సంతోషంగా సుఖంగా ఉండమ్మా.
సరే అమ్మా, నువ్వు చెప్పావు కాబట్టి ఇంకా ఈ ఒక్కసారికి, తర్వాత మళ్ళీ ఏదన్నా గొడవ అయిందంటే మాత్రం మళ్ళీ ఇంకా నెక్స్ట్.
సరే. హాయ్ అండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఒక చిన్న మోరల్ ఇద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. సొసైటీలో ఇప్పుడు వచ్చేసి హస్బెండ్ అండ్ వైఫ్ చిన్న చిన్న విషయాలకే గొడవపడి విడాకుల దాకా వెళ్ళిపోయే సొసైటీలో మనం ఉన్నాం ఇప్పుడు. మేమిచ్చే ఈ మెసేజ్ వల్ల అందరికీ కొంచెం కనువిప్పు కలిగి కొంతమంది అయినా మారి హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉంటారన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందండి. ఈ రోజుల్లో ఏంటంటే కూతురు హస్బెండ్తో గొడవపడి ఇంటికి వచ్చేస్తే కూతురు తల్లి ఏం చేస్తుందంటే విడిపోమ్మా ఇంకా మనకొద్దులే అని చెప్పే సొసైటీలో మనం ఉన్నాం అనమాట. అలా కాకుండా కూతురికి తల్లి కూడా ఈ విధంగా నచ్చ చెప్పి మొగుడు దగ్గరికి పంపిస్తే అత్తమామలు మనకు కావాలి, అలాగే ఆడపడుచు కావాలి, అలాగే మొగుడు కావాలని చెప్పేసి నచ్చ చెప్పి పంపిస్తే కూతురు కూడా అన్ని గ్రహించి తెలుసుకుని హస్బెండ్తో ఎలా మెలగాలి అనేది తెలుసుకుంటుందన్న ఉద్దేశంతో, దానివల్ల కొంతమందికైనా వాళ్ళ కాపురాలు నిలబెట్టుకుంటారన్న ఉద్దేశంతోనే ఈ మెసేజ్ ఓరియంటెడ్ వీడియో చేయడం అయితే జరిగిందండి. ఈ ఆదరణతో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా చేయాలని ఆశిస్తున్నానండి. సో మీకు గనక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.